Voice of Jesus saves అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. సరే, మనం ప్రార్థన చేసుకుని వాక్య సందేశాన్ని విందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలను వింటూ ఉన్నారో, చూస్తూ ఉన్నారో వారందరి మీదకి నీ ఆత్మ సహాయాన్ని మీరు అనుగ్రహించండి. వినువారికి వినుబుద్ధిని పుట్టించండి. నీ వాక్యము వారికి జుంటె తేనె వలె మధురముగాను, మేలిమి బంగారు అంత విలువైనదిగాను, అది ముత్యములంత శ్రేష్టమైనదిగా వారు ఎంచుకొని నాయన నీ మాటలను ఆసక్తితో అపేక్షించడానికి, నాయన ఆకలితో ఉన్నవారి నాయన భోజనాన్ని ఎంత ప్రీతిగా ఆసక్తిగా స్వీకరిస్తారో అలాంటి స్థితిని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సరే, మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకుందాం. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును, ఏ నాటి కీడు ఆ నాటికి చాలును. ఈ రోజున మనం పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు అని, పరిస్థితులు మారిపోతూ ఉంటాయి అన్న సత్యం మనం తెలుసుకోవాలి. కరోనా వైరస్ రాక మునుపు వ్యాపారాలు అలాగే ప్రతి పని కూడా ఒక క్రమబద్ధంలో జరుగుతూ ఉండేది. కానీ కరోనా వైరస్ వచ్చిన తర్వాత చాలా రంగాలలో మార్పులు చేర్పులు కలగడం అన్నది మనం చూస్తూ ఉన్నాం. నా చిన్ననాటితనంలో ఎవరైనా వంట మాస్టర్గా జీవిస్తే గనక వారికి పెద్ద విలువ అనేది ఉండేది కాదు. కానీ ఈనాడు పుట్టినరోజులని, అలాగే పుష్పవతి ఫంక్షన్లని, అలాగే గృహప్రవేశాలు అని, ఇలా మాటకి చీటికి ఈ యొక్క ఫంక్షన్లు చేసుకుంటున్న ఈ సమయంలో వంటలు వండేవారు ఉద్యోగం చేసేవారి కంటే అధికమైన రాబడిని సంపాదించడం మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు కూలి పని చేసుకునేవారి కంటే ఒక మేస్త్రిగా ఇంటిని నిర్మాణం చేసేవారికి చాలా విలువ ఉండేది. కానీ ఈ రోజున ఆ మేస్త్రిగా చేసే పనిని కూడా అంత విలువగా చూసే పరిస్థితులు కనపడట్లేదు. ఈ రోజున ఒక అమ్మాయికి ఒక అబ్బాయిని చూసేనప్పుడు వారికి కూలి పని చేసుకునేవారైనా, ఒక రైతుగా పనిచేసేవారైనా, లేక ఒక మేస్త్రి వర్క్ చేసేవారైనా, కారు డ్రైవింగ్ చేసేటటువంటి వారినైనా వారు కోరుకోవట్లేదు. కానీ ఉద్యోగస్తుడు వస్తే మాత్రమే మేము మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తాము అంటున్నారు. అంటే ఈ రోజున పరిస్థితులు మారుతూ ఉన్న విషయాలను మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఎప్పుడు ఏమి జరుగుతుందో మనకు తెలియదు గనక ప్రాముఖ్యంగా రేపటి దినమును గురించి చింతింపకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఎందుకు చింతిస్తారు అనడానికి ఒక ఉదాహరణ నేను మీ ముందు ఉంచుతాను. ఒక రోజున ఒక జమీందారు గారు తమ యొక్క పెరటిలో మనుషులను పెట్టి త్రవ్విస్తూ ఉన్నారు. ఈలోగా ఇంటిలో పనిచేసేటటువంటి అమ్మాయి వచ్చింది. అయ్యగారండి, ఏం చేస్తున్నారు అని అడిగింది. అమ్మ, మన ఇంట్లో చాలా పశువులు దాసదాసీలు ఉన్నారు గనక వారందరూ సమృద్ధిగా నీరు త్రాగడానికి, అదేవిధంగా వారి అవసరాలు తీర్చుకోవడానికి బావిని త్రవ్విస్తున్నాను అన్నప్పుడు ఆ అమ్మాయి ఇంట్లోనికి వెళ్ళిపోయింది. బోరున ఏడుస్తూ ఉంది. అందరూ వచ్చి అడుగుతున్నారు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని. కానీ అమ్మాయి ఏమి చెప్పట్లేదు. ఈలోగా జమీందారు గారు వారి భార్య వచ్చి, అమ్మ, మీ ఇంట్లో ఏమన్నా సమస్య ఉంటే చెప్పు, మేము తీరుస్తాం. నీకేదైనా డబ్బులు కావాలా, మీ ఇంట్లో వారికి ఏదైనా అనారోగ్యంగా ఉందా చెప్పమన్నప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది, అయ్యగారండి అయ్యగారండి, నాకు కొన్ని రోజుల్లో పెళ్ళవుద్ది కదండి, పెళ్ళైన తర్వాత పాపో బాబో పుడతాడు కదండి, ఆ పాపో బాబో ఆడుకుంటానికి వెళ్ళి బావిలో పడిపోతాడని భయమేసి ఏడుస్తున్నాను అందంట.
అంటే ఇంకా పెళ్ళి కాలేదు, పిల్లలు పుట్టలేదు, కానీ భవిష్యత్తులో పిల్లలకి ఏదైనా ప్రమాదం జరుగుద్దని ఏడుస్తున్నాను అని చెప్పింది. అంటే ఆ చింతకి అర్థము లేదు అన్న విషయం మనం తెలుసుకోవాలి. చాలామంది వృద్ధాప్యంలోనికి వస్తున్న ముసలివారు, మాకు వయస్సు పైబడుతూ ఉంది, నా కొడుకు కూతురు చూడకపోతే నా పరిస్థితి ఏమవుద్దో అని చింతిస్తూ ఉంటారు. అలాగే చాలామంది తల్లిదండ్రులు నా బిడ్డలు చదివించే పరిస్థితి, అంటే వారికి మంచి భవిష్యత్తు కలిగించాలి, వారికి ఎలాంటి పరిస్థితులు సంభవిస్తాయో అని చింతిస్తూ ఉంటారు. కానీ రేపు ఏం జరుగుద్దో మనకు తెలియదు గనక రేపటిని గురించి ఆలోచించడం, నిర్ణయాలు తీసుకోవడం మంచిదే. కానీ రేపు ఏదో జరిగిపోతుంది అని చింతించడము అన్నది అది వ్యర్థమైనటువంటి చర్య అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే రేపటిని గురించి చింతించడము అనేది ఎలాంటిది అంటే, రేపటి భోజనం ఈరోజే తిన్నంత వృధా అని ఒక భక్తుడు అంటాడు. అంటే రేపు భోజనం దొరుకుతాదో దొరకదో అని ఈరోజే గనక మనం పీకల దాకా తినేస్తే మనకి ఆ పీకల దాకా తిన్న కారణము చేత కదలలేని మెదలలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. అది నొప్పి ప్రారంభమవుతుంది, ఆయాసం వస్తుంది. అరిగితే పర్వాలేదు కానీ అరగకపోతే చనిపోవలసిన పరిస్థితులు వస్తాయి. అందుకనే సైంటిస్టులు చెప్పిన మాట ఏంటి అంటే, ఆకలితో చనిపోయిన వారి కంటే తిన్నది అరగక చనిపోయిన వారే ప్రపంచంలో ఎక్కువ మంది అని తెలియచేశారు. కనుక రేపేదో జరగక మునిపే జరిగిపోతుంది అని గనక నీవు భయము, ఆందోళన, చింతకు గురైతే ఎప్పుడో రావలసిన అనారోగ్యం ఇప్పుడే వస్తుంది. కనుక మరణానికి చేరువైపోతాం. అలా చేరువు కాకూడదు అంటే మనము చింతించడంలో ఎలాంటి ప్రయోజనము లేదు అని మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 27వ వచనం, అలాగే లూకా సువార్త 12:26 వచనంలో మనము చింతించడము ద్వారా మనం బెత్తడంతైనా మన ఎత్తును కానీ లేక ఒక మూరెడంత మన ఆయుష్ను కానీ మనం పెంచుకోలేము అని వాక్యం సెలవిస్తుంది.
అంటే అల్పమైన సంగతులనే మనం చేయలేం. ఉదాహరణకి ఒక నల్లటి ఎంట్రుకను తెల్లగానైనా, ఒక తెల్లటి వెంట్రుకను నల్లగానైనా చెయ్యలేం. అదేంటండి పాస్టర్ గారు అలా అంటారు, మేము తెల్ల ఎంట్రుకలు వస్తే రంగేసేస్తున్నాం కదా అని మీరు అనొచ్చు. కానీ నేను చెప్పేది శాశ్వతంగా ఒక తెల్ల వెంట్రుకను నల్లగానైనా, నల్ల వెంట్రుకను తెల్లగానైనా మనం చెయ్యలేని బలహీనులం, అల్పులము గనక మనము చింతించడము ద్వారా మన ఆయుష్ను మనం పెంచుకోలేం. మనం బెత్తడంత అయినా మన ఎత్తును పెంచుకోలేం. ఒక తెల్ల వెంట్రుకను నల్లగానైనా, నల్ల వెంట్రుకను తెల్లగానైనా మార్చలేని అసమర్థులము కనుక ఏ మాత్రము కూడా చింతించడానికి వీల్లేదు. కనుక మనం ఏం చెయ్యాలి అంటే, భవిష్యత్తును గురించిన ఏదైనా చింత బెంగ వచ్చిన వెంటనే దేవునిని ఆశ్రయించడం మనము నేర్చుకోవాలి. అందుకనే ఆయన అంటాడు, లోకస్తులు ఏం చేస్తున్నారంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని, భవిష్యత్తులో మాకు ఇవన్నీ ఎవరిస్తారు అని చింతకి బెంగకి గురవుతున్నారు. అందుకని యేసయ్య మీతో చెప్తున్న మాట ఏంటి అంటే, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్నాడు. ఏవన్నీ అంటే మనం తినడానికి కావలసినవి, ధరించుకోవడానికి కావలసినవి, మన అవసరాలన్నీ కూడా ప్రభువుల వారు తీరుస్తారు అన్న సత్యం తెలుసుకొని భవిష్యత్తును గురించి చింతించడం మానేసి భవిష్యత్తును గురించి దేవుణ్ణి ఆశ్రయించడం మంచిది. అందుకని ఆయన అంటాడు, ఆకాశ పక్షులను చూడండి అన్నాడు. అంటే కేవలం వాటినే చూడమని కాదు, ఆయన సృష్టించిన ఆకాశ పక్షులను, భూజంతువులను, సముద్రంలో సంచరించే జలచరాలను మనం పరిశీలన చేస్తే అవి ఒక భూమిని, పంట భూమిని తీసుకుని విత్తనాలు విత్తి అవి పంటను కోసి గోదాములలో దాచుకుని తినటం లేదు. కానీ ఏ నాటికి కావలసిన ఆహారము ఆ నాటికిచ్చి వాటిని పోషిస్తున్న దేవుడు, వాటి అవసరాలు తీరుస్తున్న దేవుడు ఖచ్చితంగా నిన్ను పోషిస్తాడు, నీ అవసరాలు తీరుస్తాడు అన్న విషయం నమ్మిక ఉంచాలి. అలాగే ఉదయాన్నే పుష్పించి మధ్యాహ్న కాలానికి ఎండ తీవ్రత ఎక్కువైతే సాయంకాలానికి గడ్డి ఎండి పువ్వు రాలిపోతుంది. అంటే ఉదయాన్నే పుష్పించి సాయంత్రానికి వాడి రాలిపోయే పుష్పాన్ని, పువ్వునే అంత అందంగా దేవుడు అలంకరిస్తే, ఆయనను నమ్మి ఆశ్రయించిన నీ జీవితాన్ని కూడా ఎంతో సుందరంగా నిన్ను అలంకరిస్తాడు. అంటే సొలొమోనును అలంకరించిన దేవుడు నీ జీవితాన్ని కూడా అలంకరిస్తాడు అన్న విషయం తెలుసుకోవాలి. సరే, రేపటిని గురించి మీరు చింతించొద్దు. మీ చింత యావత్తు దేవునికి అప్పగించి ఆయనను ఆశ్రయించండి. అలాగే సామెతల గ్రంథం 27వ అధ్యాయం 1వ వచనం చూస్తే, రేపటిని దినమును గూర్చి అతిశయించొద్దు, రేపటి దినమున ఏమి సంభవిస్తాదో నీకు తెలియదు అని వాక్యం సెలవిస్తా. అంటే ఒక్కొక్కరు భవిష్యత్తులో నాకు మంచి పరిస్థితి ఉంటుంది అని చాలా గర్వము, అతిశయంతో ఇతర మనుషులను నీచంగా చూస్తూ లేక అవమానపరుస్తూ ఉంటారు. కానీ రేపటి దినము నీకు ఎలాంటి పరిస్థితి సంభవిస్తుందో తెలియదు గనక నీలోనికి గర్వము, అతిశయం రావడానికి వీల్లేదు. అంటే ఎవరైనా పడిపోయారు అంటే కారణం ఏంటి అంటే వారిలోనికి వచ్చిన గర్వం, అతిశయమే వారు పడిపోవడానికి, నాశనమైపోవడానికి కారణమవుతుంది. ఉదాహరణకి దేవదూత గర్వించింది, దేవుడు ఆ దేవదూత అనే లూసిఫర్ని తన పక్షమున చేరిన దూతలందరినీ పరలోకం నుండి నెట్టివేశాడు. అలాగే వస్తి గర్వించింది, మహారాణి స్థానం నుండి పడిపోయింది. అలాగే పడిపోవడానికి గల కారణమైన గర్వాన్ని వదిలిపెట్టాలి అన్న సత్యం తెలుసుకోవాలి. ఒక రోజున కేరళలో కొచ్చి అనేటటువంటి ఒక సిటీకి మేము ఫ్లైఓవర్ మీద వెళ్తూ ఉండగా మా సారు ప్రక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద భవనాన్ని చూపించారు. అది అప్పటికే వర్షానికి, ఎండకు ఎండి వర్షానికి తడిచి పాకుడు పట్టి పైన మొక్కలు వచ్చేస్తున్నాయి. ఏంటి సార్ ఎందుకు చూడమంటున్నారు అని అడిగినప్పుడు ఆయన అన్నాడు, ఒక వ్యక్తి ఈ యొక్క సిటీ యొక్క నడిబొడ్డులో మంచి స్థలాన్ని తీసుకుని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ భవనాన్ని కట్టాడు.
అంటే అలాంటి కట్టడం కట్టేటప్పుడు వారికి చాలా ఊహలుంటాయి. ఇది మంచి రేటు రావాలి, మేము చాలా ఘనంగా విలువగా ఉండాలని ఆశిస్తారు. ఈలోగా భవనం నిర్మాణం జరిగింది, డోర్లు ఫిట్టింగ్ చేశారు, కరెంటు వర్క్ అయిపోయింది. ఇక ఓపెనింగ్ దగ్గరకు వచ్చే సమయానికి ఆ ఓపెనింగ్ బహుశా అయ్యిందో లేదో తెలియదు, కానీ ఆ బిల్డింగ్ స్ట్రైట్గా ఉండేది, కొంచెం అలా ఒరిగింది. వెంటనే అతడు భయంతో ఆ బిల్డర్ కట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. మాకు సంబంధం లేదన్నారు. ఆ కట్టిన వ్యక్తి అదే బిల్డింగ్ పై ఫ్లోర్లోనికి వెళ్ళి ఉరిపెట్టుకుని చనిపోయాడు. ఈ రోజున ఏదైనా ఒక వ్యాపారాన్ని, ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు మనం గర్వంతో మిడిసిపడడానికి వీల్లేదు. ఎందుకంటే మనం ఒక విధమైనటువంటి ఊహలతో, ఆలోచనలతో ముందుకు వెళ్ళొచ్చు, కానీ అది రేపు అన్న దినమున ఏ విధంగా కొనసాగుతాదో, మనం ఊహించినట్లుగా ఉంటాదో ఉండదో, లేక రేపటి దినాన్న ఎలాంటి పరిస్థితులు సంభవిస్తాయో మనకి తెలియదు గనక ఏ మాత్రం కూడా అతిశయించడానికి వీల్లేదు. మనం యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13, 14 వచనాలు చూస్తే కొందరు వ్యక్తులు ఏమనుకుంటున్నారంటే, మేము ఒకానొక పట్టణానికి వెళ్ళి ఒక సంవత్సరము లేక ఒక కొంతకాలము ఉండి వ్యాపారం చేస్తే అంతా ఇంత సంపాదించుకోగలము అని గర్వంతో మాట్లాడుతున్నారు. అంటే కొంచెంమంది దేవుని నమ్మిన బిడ్డలైనప్పటికీ దేవుడు లేకుండానే మా పనులు వ్యాపారాలు చక్కబెట్టుకోగలం, మేము అది ఇది చేయగలమని మిడిసిపడుతూ ఉంటారు. ఆ అతిశయం అంతా కూడా చెడ్డది అన్న విషయం మనము గ్రహించాలి. అందుకనే యేసయ్య చెప్పినటువంటి ఒక ఉపమానంలో ఒక వ్యక్తి వచ్చి, ఇదిగో మా అన్నల దగ్గర నుండి నాకు రావలసిన ఆస్తిని ఇమ్మని చెప్పి యేసయ్య అన్నప్పుడు ఈ ఉపమానం చెప్పాడు. ఒక వ్యక్తి ఒక పొలంలో విత్తనాలు వేశాడు. అది విస్తారమైనటువంటి పంటను ఉత్పత్తి చేసింది. అతడు అనుకున్నాడమ్ము, ఇంత పంటను దాయాలి అంటే పాత గోదాములు సరిపోవని పాత గోదాములను పడగొట్టించి పెద్ద పెద్ద గోడౌన్స్ను కట్టించి ఆ పంటను కోయించి ధాన్యము శుభ్రం చేసి దానిలోనికి అంటే ఆ గోడాముల్లో దాచిపెట్టుకుని ఒక రాత్రి బహుశా తింటూ త్రాగుతూ మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా, తిను, త్రాగు, సుఖించు. నీవు సంవత్సరాలు కూర్చుని తిన్నా తరగనటువంటి విస్తారమైన ఆస్తిని నీ కోసం నేను సంపాదించాను అన్నాడు.
ఈలోగా ఆ రాత్రే దేవుడు ఆకాశం నుండి నవ్వుతూ, ఇదిగో ఈ రాత్రే నేను నీ ప్రాణాన్ని అడుగుతూ ఉన్నాను, నీవు సంపాదించినది ఎవరిదగునో యోచించితివా అన్నాడు. అంటే అతని ప్రాణాన్ని ఆ రాత్రే దేవుడు తీసుకుంటాడు. తీసుకుంటే అతడు సంపాదించినది ఏమైంది? అతడు అనుభవించకుండానే వెళ్ళిపోయాడు. కనుక ఈ రోజున ధనవంతులైనటువంటి వారు కష్టపడిన కష్టాన్ని తగిన ప్రతిఫలం సంపాదించాలి అన్న, సంపాదించినది అనుభవించాలి అన్న, దేవుడు అనుమతిస్తే తప్ప దాన్ని మేము అనుభవించలేము అని గ్రహించి భయము కలిగి భక్తి కలిగి రేపటి దినమును గురించి చాలా జాగ్రత్తగా గర్వము రానివ్వకుండా చూసుకోవాలి. ఇక యాకోబు పత్రిక 4వ అధ్యాయం మనం 14, 15 వచనాలు చదువుకుని ముగింపులోనికి వెళ్దాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను అంటాడు. అంటే రేపేమి సంభవిస్తాదో తెలియదు గనక రేపటిని గురించి చింతింపకూడదు, రేపటిని గురించి అతిశయించకూడదు. రేపటి దినమును గురించి మనం ఏం చెయ్యాలి అంటే దేవుని మీద ఆధారపడాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకని రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది అంటాడు. అంటే మనం ఎలాంటి వారము అంటే బైబిల్ గ్రంథంలో మనం ఆదాము దగ్గర నుండి చూస్తే దేవుడు మొట్టమొదటిగా మనిషిని మరణము లేని వ్యక్తిగా సృష్టించాడు. అతడు దేవునికి వ్యతిరేకంగా నేరము చేసినప్పుడు అతడు శపించబడి మరణాన్ని కొని తెచ్చుకున్న ప్రారంభ దినాలలో మనిషి వందల వందల సంవత్సరాలు భూమి మీద జీవించాడు. ఆ తర్వాత నోవాహు కాలానికి వచ్చేసరికి దేవుడు అంటాడు, నరుని ఆయుష్ 120 సంవత్సరాలు అన్నాడు. ఇంకా మోషే కాలానికి వచ్చేసరికి అంటాడు, నరుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అయినను వాటి ప్రయాసము ఆయాసము దుఃఖమే అని మాట్లాడాడు. కానీ ఈ చివరి దినాలలోనికి వచ్చేసరికి ఆయన అంటాడు, మానవుడు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వాడు, పొగ ఎగసిపోయినట్లుగా అతని దినాలు తరిగిపోతాయి. అలాగే కాటా మీద దుమ్ము ఎగరగొట్టబడినట్లుగా అతని యొక్క లేకుండా అతడు తొలగిపోతాడు. నీటి మీద పుట్టినటువంటి ఆవిరి బుడగ ఎప్పుడు పగిలిపోతాదో తెలియనట్లుగానే మానవ జీవితం సడన్గా ముగించబడతాది అని ఆయన చెప్తూ వచ్చారు. కనుక ఎంత అల్పులమైనటువంటి మనం రేపటిని గురించి దేవుని మీద ఆధారపడాలి. అంటే దేవుడు నాకు అవకాశం ఇస్తే, దేవుడు నాకు కృప చూపితే నేను ఆ పని ఈ పని చేసి ముగించాలనుకుంటున్నాను అని రేపటిని గురించి పూర్తిగా మనం దేవుని మీద ఆధారపడాలి. ఉదాహరణకి అపోస్తుల కార్యగ్రంథం 21వ అధ్యాయం 14వ వచనంలో పౌలు గారు అటు ఇటు సువార్త ప్రకటిస్తూ బహుశా ఫిలిప్పు ఇంటికి వచ్చినప్పుడు ఆ ఫిలిప్పు ఇంటిలో అతని కుమార్తెలు నలుగురు ప్రవచించే ప్రవక్తలుగా ఉన్నారు. అదే సమయమందు అగబు అనే ప్రవక్త కూడా అక్కడికి వచ్చారు. పౌలు యొక్క టవలు తీసుకుని కాళ్ళు చేతులు కట్టుకుని, పౌల, నీవు యెరూషలేములోనికి వెళ్తే ఈ విధంగా బంధించబడతావు అని దేవుని ఆత్మ చెప్తూ ఉంది అన్నప్పుడు ఈ మాటలు వినినటువంటి అనేక మంది విశ్వాసులు యేసయ్య దగ్గరకు, పౌలు దగ్గరకు వచ్చి, పౌలు దయతో మేము నిన్ను ప్రేమిస్తూ నీకు ఇచ్చే సలహా ఏంటి అంటే, యెరూషలేములోనికి వెళ్తే నీవు బంధించబడతావు గనక ఏ మాత్రం కూడా వెళ్ళొద్దు అని బలవంతం చేశారు. అలాంటి సమయంలో పౌలు అంటాడు, ఎందుకు మీరు ఏడ్చి నన్ను బాధ పెడతారు? నేను యేసు క్రీస్తు వారి నిమిత్తం చెరసాలలో వేయబడడానికే కాదు, చావడానికైనా సిద్ధంగా ఉన్నాను అని. అతడు ఏ మాత్రం కూడా వారి మాటకి విననప్పుడు వారు ప్రభువు చిత్తమే జరుగునుగా కానీ ప్రభువు చిత్తానికి వారిని వారు అప్పగించుకున్నారు. ఈ రోజున మనము కూడా మనకి కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని ఉద్దేశాలు ఉంటాయి భవిష్యత్తును గురించి, కొన్ని ప్రణాళికలను మనం సిద్ధం చేసుకుని ఉంటాం. అయితే కొన్నిసార్లు మనం ఆ విషయాలలో ఎలా ఆలోచన చేయాలి అంటే, మనల్ని మనం పూర్తిగా దేవుని చేతుల్లోనికి పెట్టుకొని దేవుని చిత్తమే నా జీవితాలలో సిద్ధించునుగా కానీ మన ఆలోచన, ఉద్దేశాలు, ప్రణాళికలుకి కాకుండా దేవుని చిత్తానికి ప్రథమ స్థానమిచ్చి మనం దానికి లోబడవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే రేపటికి మనం ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాం, కానీ ఏమి ఎప్పుడు ఏం జరుగుద్దో మనకి తెలియదు. ఉదాహరణకి గ్రీసు దేశాన్ని ఆర్కియస్ అనేటటువంటి ఒక రాజు పరిపాలన చేస్తూ ఉన్న సమయంలో అతడు ప్రతిరోజు కూడా తన స్నేహితులతో కలిసి త్రాగుతూ తింటూ విందులు చేసుకుంటూ అత్యంత సుఖానుభావంతో జీవిస్తూ రాజ్యాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేనప్పుడు కొందరు వ్యక్తులు అనుకున్నారు, ఈ రాజు బ్రతికి ఉన్నంతసేపు మనకి ఎలాంటి అభివృద్ధి ఉండదు, కనుక ఏది ఏమైనా సరే ఈ ఆర్కియస్ అనేటటువంటి రాజును చంపేయాలి అని ఒక పన్నాగాన్ని పన్నారు. ఇది దగ్గరలో ఉన్నటువంటి ఆర్కియస్ అనే రాజు స్నేహితుడైన రాజుకు ఈ విషయం తెలిసింది. వెంటనే తన స్నేహితునికి ఒక ఉత్తరం రాసి ఒక సైన్యాధిపతి చేతిలో పెట్టి, ఇది నా స్నేహితుడైన ఆర్కియస్కి ఇమ్మని పంపించాడు. అతడు ఆ ఉత్తరాన్ని పట్టుకుని వచ్చాడు. ఇదిగో, ఇది అత్యవసరంగా ఆర్కియస్ అనే రాజుగారికి అందవలసి ఉంది, నన్ను అక్కడికి వెళ్ళనివ్వండి అంటే పంపించాడు. ఈలోగా అప్పటికే తింటూ తాగుతూ విందులో మునిగి తేలుతున్న వ్యక్తి దగ్గరకు అతడు వెళ్ళాడు. అయ్యా రాజా, నీ స్నేహితుడు నీకు ప్రమాదము పొంచి ఉంది, దాన్ని నుండి తప్పించుకోమని ఈ ఉత్తరం రాసి ఇచ్చాడు, చదువు అన్నప్పుడు నవ్వి గట్టిగా, ఆహాహా, నాకు ప్రమాదమా, రేపు చూద్దాంలే అని ఉత్తరాన్ని ప్రక్కన పెట్టేశాడు. కానీ అతని జీవితంలో రేపు అనేది రాకుండానే ఆ రాత్రే అతని మీద దాడి జరిగి శత్రువులు అతన్ని చంపి మట్టు పెట్టేశారు. ఈ రోజున మనం ఏ విషయానికైనా సరే మనం రేపు అనేదాన్ని వినియోగించవచ్చేమో, కానీ దేవుని గూర్చి ఏదైనా చేసే విషయంలో, అంటే దేవుని పరిచర్య చేసే విషయంలోనైనా, దేవుని సేవకు సహకరించే విషయంలోనైనా, దేవుని కోసం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే విషయంలోనైనా, ఈరోజే మనది రేపు ఏం జరుగుద్దో తెలియదు గనక ఈరోజే మనం ఎంత దేవుని కోసం చేయగలమో అంత దేవుని కోసం చేసి ముగించాలి అని చెప్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో భవిష్యత్తును గురించి చింత బెంగ ఉంటే సృష్టికర్తవైన నీ వైపు చూస్తూ ఉండగానే సర్వ జీవుల అవసరాలను తీర్చి వాటిని అందంగా సుందరంగా పువ్వులను అలంకరించినట్లుగానే వీరి జీవితాలను అలంకరించాలి. రేపటిని గురించి గర్వం అతిశయం చోటు చేసుకోకుండా సహాయం చేయండి. అదే సమయమందు నీకోసం ఏది చెయ్యాలి అన్నా నేడే అనుకూలమైన సమయమని ఈ రోజునే నీకోసం ఏదో ఒకటి చేసి నాయన వారు నీకోసం జీవించడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2,000 రూపాయలు, 3 నెలలకి 6,000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.